మద్యం పాలసీపై, నూతన మద్యం పాలసీపై మంత్రివర్గ ఉపసంఘం. అవును, నూతన మద్యం పాలసీపై మంత్రివర్గ ఉపసంఘం అయితే స్టార్ట్ అవుతుంది. ప్రభుత్వం నూతన మద్యం విధానం రూపకల్పనకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. మంత్రులు కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, కొండపల్లి శ్రీనివాస్, సత్యకుమార్ యాదవ్, గొట్టిపాటి రవికుమార్లు ఈ ఉపసంఘంలో సభ్యులుగా అయితే నియమితులయ్యారు. ఈ మేరకు ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా గురువారం ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ప్రస్తుతం అమల్లో ఉన్న మద్యం విధానాన్ని మంత్రివర్గ ఉపసంఘం సమీక్షించనుంది. సో గతంలో మాదిరిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఉన్న బ్రాండ్లన్నీ కూడా మళ్ళీ తీసుకురాబోతున్నారు. క్వార్టర్ బాటిల్ ప్రభుత్వం చెప్పినట్టుగా సో 80 రూపాయలకి అయితే తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. అయితే దీంట్లో భాగంగా మద్యం అమ్మకాలు అయితే ఇప్పుడు ప్రజెంట్ షాపుల ద్వారా ప్రభుత్వం అయితే నిర్వహిస్తుంది కదా, మళ్ళీ టెండర్లు అయితే వేసి గతంలో ఉన్నట్టుగా షాపులను అయితే లాటరీ విధానంలో టెండర్లు అయితే వేసి అప్పచెప్పే విధానం అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా కీలక మార్పులు చేస్తున్నారు. అక్టోబర్ నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది. అక్టోబర్ 1న దీన్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. లిక్కర్ బాటిల్ క్వార్టర్ బాటిల్ 80 రూపాయలకే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.